హలో నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి తక్కువ బడ్జెట్లో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. అది కూడా గుంటూరు సిటీలో అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి ఏటుకూరు రోడ్ అండి. ఇది నల్ల చెరువులో వస్తుంది ల్యాండ్ అయితే, గుంటూరు అండి. ఇది ఇక్కడ మొత్తం వచ్చేసండి నూట ఆరు గజాలు అయితే ఉందండి. ఇళ్ళ మధ్యలో ఉందండి. స్థలం కూడా చూడొచ్చు, చుట్టుపక్కల హౌసెస్ ఉన్నాయండి. ఇది వెస్ట్ ఫేసింగ్తో వస్తుందండి. సాకలపేట అంటారండి, సాకలపేటలో వస్తుందండి ఈ ల్యాండ్ అయితే. మీరు చూడొచ్చు చుట్టుపక్కల కూడా. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. ఇది మనకి లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల ఇరవై ఎనిమిది అండి. సో చాలా తక్కువ టైం అయితే ఉందండి. సో వీలైనంత త్వరగా మమ్మల్ని సంప్రదిస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు, విజిటింగ్లు అన్నీ కూడా చేయిస్తామండి. సో ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి, ఇక్కడ గజం వచ్చేసండి ఇరవై తొమ్మిది వేలు ఉందండి. ఒక గజం వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు ఉందండి. నూట ఆరు గజాలు అయితే ఉందండి ఇక్కడ ల్యాండ్. మీరు చూడొచ్చు, ల్యాండ్ కూడా ఇళ్ళ మధ్యలో ఉందండి, చాలా మంచి లొకేషన్లో ఉంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.